ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో కవిత ఎమ్మెల్సీ కేసీఆర్ గారి కుమార్తె గారిని ఈడీ అరెస్టు చేసింది. ఈరోజు ఉదయం నుంచి దాదాపు సాయంత్రం 6:30 వరకు కంటిన్యూస్గా విచారించాము అని, విచారించేదంటే వస్తారు అది ఇస్తారు, విచారించాం, నెక్స్ట్ అరెస్ట్ అదుపులోకి తీసుకుంటామని చెప్పి ఒక ప్రొసీజర్ కాబట్టి ముందే ఫిక్స్ అయ్యి వచ్చారు అరెస్ట్ చేయాలి అని. అండ్ టీఆర్ఎస్కు అంటే బీఆర్ఎస్కి సంబంధించిన మాజీ మంత్రులు చేస్తున్న విమర్శల ప్రకారం, వాళ్ళు ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ ఇప్పుడు 8:40 అంటే రాత్రి 8:45 ఢిల్లీకి వెళ్ళే ఫ్లైట్ ఉంటుంది. ఆ ఫ్లైట్ టికెట్లు కూడా ముందే బుక్ చేసుకొని వచ్చారట. ఈడీ జాయింట్ డైరెక్టర్ నేతృత్వంలోని 8 మంది బృందం, ఆదాయ పన్ను శాఖ అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో నలుగురు, మొత్తం 12 మంది వచ్చారు. ఫైనల్గా కవిత గారిని అరెస్ట్ చూపెట్టుకుంటూ వాళ్ళ భర్త గారికి నోటీసులు ఇచ్చారు, అంటే అరెస్టు చేస్తూ ఉన్నాము అని చెప్పి. సో బంజారా హిల్స్లోని కవిత గారి నివాసం దగ్గర అయితే ఫుల్గా ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. బయట అయితే నినాదాలు చేస్తున్నారు, డౌన్ డౌన్ అంటూ ఉన్నారు బీజేపీని, మోడీని బీఆర్ఎస్ కార్యకర్తలు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారితో పాటు మాజీ మంత్రి హరీష్ రావు గారు కూడా అక్కడికి వచ్చారు. వస్తే వాస్తవానికి వాళ్ళతో కూడా అధికారులు కాసింత దురుసుగానే ప్రవర్తించినట్లుగా అయితే అనిపిస్తూ ఉంది. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా తీసుకెళ్తారు అని చెప్పి కేటీఆర్ క్వశ్చన్ చేస్తున్నారు. ట్రాన్సిట్ వారెంట్ అంటే ఎక్కడైనా కనుక ఒకరిని ఒక కేసులో అరెస్ట్ చేస్తే లోకల్ మెజిస్ట్రేట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని వారెంట్ తీసుకొని నెక్స్ట్ ఎక్కడికైనా తరలించాల్సి ఉంటుంది. బట్ ఈ ఈడీ వాళ్ళకి అపరిమితమైన అధికారాలు ఉన్నాయి. వాళ్ళు ఇంక అసలు వాళ్ళ అధికారాల గురించి మనం చెప్పక్కర్లేదు, అది వేరే విషయం. సో వాళ్ళకున్న అధికారాల ప్రకారం దేశంలో ఎక్కడున్నా ఢిల్లీకి తీసుకెళ్ళిపోవచ్చట, ఢిల్లీ కోర్టులో ప్రొడ్యూస్ చేయొచ్చట. నువ్వు మామూలుగా సిస్టానికి వ్యతిరేకంగానే వాళ్ళకి అధికారాలు ఉన్నాయి. దేశంలో ఎక్కడ అరెస్ట్ చేసినా ట్రాన్సిట్ వారెంట్లు అవసరం లేదట. ఢిల్లీ కోర్టులో మేము ప్రొడ్యూస్ చేయొచ్చు, సో మీరు మాకు మళ్ళీ ఏమీ క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు అని ఈడీ వాళ్ళు అయితే కేటీఆర్, హరీష్ రావు తోటి ఈ విధంగా అయితే కాసింత దురుసుగానే సమాధానం చెప్పారు అని ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా అయితే అంటూ ఉన్నారు. ఎన్నికల షెడ్యూల్ వస్తుంది కరెక్ట్గా ఒక రోజు ముందు కానీ కొన్ని గంటల ముందే, ఎన్నికల షెడ్యూల్ వచ్చి కొన్ని గంటల ముందే కవిత గారిని అయితే అరెస్ట్ చేశారు, ఢిల్లీ తీసుకెళ్తున్నారు. ఇక ఈడీ అరెస్ట్ అంటే ఇప్పటికిప్పుడు కవిత బయటకు వచ్చే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే మనం ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా అని చూస్తున్నాం. వాళ్ళ భార్య గారికి బాగాలేకున్నా, కుమార్తెకు బాగాలేకున్నా, ఏం కష్టాలు వచ్చినా సమాచారమై వాళ్ళు ఇంకా నువ్వు ఎక్కడైనా కనుక నువ్వు విచారణ చెయ్యి చేయకపోతే తీసుకెళ్ళి తీహార్ జైల్లో పడేసినా, నేను విచారణ చెయ్యి చేయకపోయి ఏం చేసినా ఏం చేయకపోయినా వాళ్ళని ఎవరు అడిగే పని కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి అన్ని అపరిమితమైన అధికారాలు ఉన్నాయి. కేంద్రంలో ఎవరు అధికారాలు ఉంటే వాళ్ళు మెల్లో తాళు వదులుతూ ఉంటే వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అది ఒక ప్రొసీజర్ సిస్టమేటిక్గా జరుగుతూ ఉంటుంది.